పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం గుంపుల గ్రామంలో దుండగులు చెక్ డ్యాంను కూల్చివేయడం రాజకీయంగా దుమారం రేపుతోంది. ఇప్పటికే ఉన్నతాధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు సందర్శించగా తాజాగా మాజీ మంత్రి హరీష్ రావు సైతం చెక్ డ్యాంను సందర్శించారు. ఈ చెక్ డ్యాంను ఎవరు కూల్చివేశారనే అంశం ఇప్పుడు జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. పైగా ఇట్టి అంశాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్ తో పాటు బీజేపీ ప్రయత్నిస్తోంది.
ఓదెల మండలం గుంపు గ్రామం వద్ద కొన్నేళ్ల క్రితం ముప్పై ఒక్క కోట్ల రూపాయలతో మానేరు నదిపై నిర్మించిన ఆనకట్టని గుర్తు తెలియని దుండగులు డీనేటర్లతో పేల్చివేశారు. ఇసుక మాఫియాకి చెందిన వ్యక్తులే ఈ దురాగతానికి పాల్పడినట్లు స్థానికులు ఆరోపిస్తుండగా తాజాగా ఈ అంశంపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటున్నారు. చెక్ డ్యాం కూల్చివేతకు పాల్పడ్డ వ్యక్తులని గుర్తించి కఠినంగా శిక్షించాలి అని కోరుతున్నారు. కాగా పెద్దపల్లి ఎమ్మెల్యే చెక్ డ్యాం ను పరిశీలించి గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే చెక్ డ్యాం కుంగిపోయిందని ఆరోపించారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి చెక్ డ్యాం ను పరిశీలించి ప్రభుత్వం వెంటనే పునర్నిర్మాణించాలని, పేల్చివేసిన దుండగులను వెంటనే అదుపులోకి తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఇక ఈ ఘటనని పోలీసులు సైతం సవాల్గా స్వీకరించారు. చెక్ డ్యాం ను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, సిపి గౌస్ ఆలం సోమవారం పరిశీలించారు. కూలడానికి గల కారణాలపై ఆరా తీశారు. బత్తులు పెట్టి కూల్చివేశారనే ఫిర్యాదు నేపథ్యంలో క్లూస్ టీం ఆధ్వర్యంలో ఆధారాల కోసం ప్రయత్నం చేశారు. అంతకుముందు చెక్ డ్యాం కూలిపోవడంపై పలు కోణాల్లో విచారణ చేస్తున్నట్లు హుజూరాబాద్ ఏసీపీ మాధవి తెలిపారు. గ్రామస్తుల ఫిర్యాదుతో అన్ని కోణాల్లో దర్యాప్తు చేపడుతున్నామని ఫోరెన్సిక్ విభాగం కూలిపోయిన ప్రాంతంలో పలు నమూనాలను సేకరించింది. ఇదిలా ఉండగా తాజాగా మాజీ మంత్రి హరీష్ రావు ఎమ్మెల్యేలతో కలిసి గుంపుల చెక్ డ్యాం ను సందర్శించారు. బీఆర్ఎస్ హయాంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో నిర్మిస్తే కాంగ్రెస్ కూల్చివేసిందని మంత్రి హరీష్ రావు ఆరోపించారు. చెరువుల పేల్చివేత కాంగ్రెస్ కు నిత్యకృతమయ్యింది అని తెలిపారు.
గతంలో హుస్సేనియా వాగుతో పాటు నిర్మల్ జిల్లా స్వర్ణబాద్ లో చెక్ డ్యాంలను సైతం పేల్చివేశారని ఆరోపించారు. ఇసుకకు అడ్డంకిగా మారింది అనే ఉద్దేశంతో డ్యాంను జిలెటిన్ స్టిక్స్ తో పేల్చివేశారని తెలిపారు. హైదరాబాద్ లో పేదల ఇండ్లు కూల్చివేస్తున్నారని, కూల్చివేతలే తప్ప కట్టడం ఉండదా అని ప్రశ్నించారు. కేసీఆర్ కడితే రేవంత్ రెడ్డి కూల్చుతున్నారని చెప్పారు. ఈ డ్యాంను నిర్మించింది మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి చెందిన రాఘవ కంపెనీయేనని, ఫ్యూచర్ సిటీని సైతం ఇదే కంపెనీకి అప్పగించారని తెలిపారు. మేడిగడ్డ ప్రాజెక్టుని సైతం జిలెటిన్ స్టిక్స్ తో ఆనాడు కాంగ్రెస్ కూల్చివేశారని అనుమానం కలుగుతుంది అని ఆరోపించారు. వచ్చే వేసవిలోపు చెక్ డ్యాంను నిర్మించాలి అని డిమాండ్ చేశారు.
రెడ్డి గారు మాటలు చెప్పుడు కాదు, నువ్వు నువ్వు పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తాను రెండేళ్లల్లా. ఎక్కడిచ్చినావా? ఒక ఎకరానికి చూపి నాకు. యాడ ఒక చెరువు కట్టినావా? ఒక ప్రాజెక్టు పూర్తి చేసినావా? ఒక చెక్ డ్యామ్ కట్టినావా? కనీసం ల్యాండ్ అక్విజిషన్కి ఒక రూపాయి ఇస్తలేవు. కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యోలే. మల్లన్న సాగర్, రంగనాయక్ సాగర్, కొండపోచమ్మ సాగర్, బస్వాపూర్ ఇవన్నీ రిజర్వాయర్లు ఉన్నాయి. హైదరాబాద్లోనేమో పేదల ఇండ్లు కూలుస్తారు, ఇక్కడేమో రైతులకు ఉపయోగపడే చెక్ డ్యాములు కూలుస్తారు. అంటే మీ ప్రభుత్వం కూల్చివేతలే తప్ప కట్టుడు ఉన్నదా? హైదరాబాద్లో హైడ్రా పేరిట పేదల ఇండ్లను విధ్వంసం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇసుక మాఫియా అటు నిర్మల్లో, ఇటు పెద్దపల్లి జిల్లాలో, ఇటు karimnagar జిల్లాలో, అటు చెన్నూరులో, మంచిర్యాల జిల్లాలో చెక్ డ్యాములు, చెరువులు విధ్వంసం చేస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు కట్టుడు, రేవంత్ రెడ్డి కూలగొట్టుడు, ఇదేనా?